శ్రీ మహావిష్ణువుకి సహిష్ణుడు అనే నామం విష్ణు సహస్రనామాల్లో కనబడుతుంది. సహిష్ణుడు అంటే ఈ సహనశక్తి అపరిమితంగా కలవాడు అని అర్థం. ఇక్కడ పరమాత్మ అపరిమితమైన సహనం కలవాడు అని ఎందుకన్నారంటే, ముఖ్యంగా రామావతారము కృష్ణావతారముల్లో అతను దుష్టులకు దానవులకు అత్యంత సమయము ఇచ్చి వారిని మార్చడానికి ప్రయత్నం చేసి, ఇక సామదాన భేదోపాయములతో వారిని సరిదిద్దలేని పరిస్థితి ఏర్పడినప్పుడు దండోపాయాన్ని స్వీకరించి వారిని మార్గంలోకి తెస్తాడు. ఆ విధంగా రామకృష్ణావతారాల్లో ఇతడు సహిష్ణుడు అని అనబడ్డాడు. శిశుపాలుడిని ఈ విధంగానే శ్రీకృష్ణ పరమాత్మ సంహరించడం జరిగింది. అందువలన ఈ సహిష్ణుడు అనే నామము పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువుకి సార్థకమైంది. స్వస్తి.